ఏటీఎంలో నగదు ఉపసంహరణ మరింత భారం. ఏటీఎం నుంచి నగదు ఉపసంహరణకు మే 1 నుంచి మరింత భారం కానుంది. ఇంటర్చేంజ్ ఫీజు పెంచినందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుమతించిన నేపథ్యంలో ఈ రుసుములు పెరగనున్నట్లు ప్రభుత్వ వార్తా ఛానల్ డీడీ న్యూస్ వెల్లడించింది. ఏటీఎం లావాదేవీలు పరిమితి మించితే ప్రతి లావాదేవీకి ఖాతాదారులు ఈ అదనపు ఛార్జీ చెల్లించాల్సి ఉంటుంది. ఈ భారాన్ని బ్యాంకులు తమ ఖాతాదారులకు బదిలీ చేస్తాయా లేదా అనే విషయం ఇంకా స్పష్టత రావాల్సింది. ఏదైతే ఇంటర్చేంజ్ బ్యాంక్స్ ఉంటాయో, ఇంట్రా బ్యాంక్స్, దానిలో జరిగిన ట్రాన్సాక్షన్స్కి లేకపోతే ఖాతాదారుని పైన భారం పడుతుందా లేకపోతే సర్చార్జీ బ్యాంకులు భరిస్తాయనేసి ఆ విషయంలో ఇంకా స్పష్టత రాలేదనేసి తెలుస్తుంది. వైట్ లేబుల్ ఏటీఎం నిర్వాహకుల విజ్ఞప్తి మేరకు ఒక బ్యాంకు మరో బ్యాంకు ఏటీఎం సేవల కోసం చెల్లించే ఛార్జీను ఏటీఎం ఇంటర్చేంజ్ ఫీజుగా చెప్పొచ్చు. ఇది సాధారణంగా ఒక లావాదేవీకి నిర్ణీత మొత్తంగా ఉంటుంది. బ్యాంకులు కాకుండా ఏటీఎంలు నిర్వహిస్తున్న ఇతర సంస్థలు, అంటే ఎవరైతే ప్రైవేట్ ఆపరేటర్లు ఉంటారో వాళ్ళ నుంచి వచ్చిన అభ్యర్థన మేరకు, వారి నుంచి అభ్యర్థన మేరకు పరిగణన తీసుకొని ఈ ఛార్జీలను ఆర్బీఐ సవరించింది. పెరుగుతున్న నిర్వహణ ఖర్చులు తమ వ్యాపారంపై ప్రభావం చూపిస్తున్నాయని వారు పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చే ఈ కొత్త ఛార్జీలు ముఖ్యంగా చిన్న బ్యాంకుల వినియోగదారులపై ప్రభావం చూపనున్నాయి. ఈ బ్యాంకులు ఏటీఎం మౌలిక సదుపాయాలు సేవల కోసం పెద్ద బ్యాంకులపై ఆధారపడుతుంటాయి. దీనివల్ల పెరిగిన ఖర్చుల వల్ల ఈ బ్యాంకు ఖాతాదారులపై భారం పడే అవకాశం ఉంది. అదనంగా రూపాయి నుండి 2 రూపాయల మేర భారం పడుతుంది. మే 1 నుంచి ఉచిత పరిమితిని దాటి ప్రతి ఆర్థిక లావాదేవీపై వినియోగదారులు ఇప్పుడు చెల్లిస్తున్న రుసుముకు అదనంగా 2 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. బ్యాలెన్స్ విచారణ వంటి వాటికి అదనంగా రూపాయి వసూలు చేయనున్నారు. దీంతో ఏటీఎం నుంచి పరిమిత సంఖ్యకు మించి నగదు తీసుకున్నప్పుడు ఒక లావాదేవీకి 19 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఖాతాలో నగదు ఎంతుందో తెలుసుకునేందుకు ఇకపై 7 రూపాయలు వసూలు చేసే అవకాశం ఉందని అధికారికంగా నోటిఫికేషన్ వెల్లడి చేసింది. అయితే ఏదైతే మనకు మంత్లీ ఫ్రీ ట్రాన్సాక్షన్స్ ఉంటాయో 5 టైమ్స్ అప్పటి వరకు ఫ్రీగానే ఉంటుంది. ఏదైతే వన్స్ 6th time transaction చేశారో ఒక్క ట్రాన్సాక్షన్స్కి 19 రూపాయలు చెల్లించాల్సి ఉంటుందనేసి తెలుస్తుంది. అయితే ఇక్కడ నుంచి ఖాతాలో అకౌంట్లో బ్యాలెన్స్ చెక్ చేసుకునేందుకు కూడా 7 రూపాయలు వసూలు చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఒక బ్యాంకు ఒక ఖాతాదారుడు మెట్రోపాలిటన్ ప్రాంతాల్లో అయితే 5 లావాదేవీలు, ఇతర ప్రాంతాల్లో 3 లావాదేవీలుగా ఉచితంగా చేసుకోవచ్చు. ఒకప్పుడు బ్యాంకింగ్ సేవలో విప్లవాత్మకంగా భావించిన ఏటీఎంలు ఇప్పుడు డిజిటల్ చెల్లింపుల పెరుగుదలతో సవాళ్ళు ఎదుర్కొంటున్నాయి. ఆన్లైన్ వ్యాలెట్లు, యూపీఐ లావాదేవీలు పెరగడంతో ఏటీఎం నుంచి నగదు ఉపసంహరణ భారీగా తగ్గాయి. ప్రభుత్వ గణాంకాల ప్రకారం 2013, 2014లో డిజిటల్ చెల్లింపులు 9,52,000.
952 లక్షల కోట్లు ఉండగా, సారీ, 2013-14 సంవత్సరంలో డిజిటల్ చెల్లింపులు అంటే ఆన్లైన్ పేమెంట్స్ 952 లక్షల కోట్లు అనే అన్ని ట్రాన్సాక్షన్స్ జరిగాయి. అదే 2022-23కి వచ్చేసరికి 3,658 లక్షల కోట్లు ట్రాన్సాక్షన్ చేరుకుందన్నట్టు. అంటే తాజా పెంపు నేపథ్యంలో ఇప్పటికే నగదు లావాదేవీలపై ఆధారపడే వినియోగదారులపై మరింత భారం పడే అవకాశం ఉంది. ఏవైతే క్యాష్ ట్రాన్సాక్షన్ చేస్తారో, బ్యాంక్ నుంచి కానీ ఏటీఎం నుంచి క్యాష్ విత్డ్రా చేస్తే క్యాష్ రూపంలో చెల్లిస్తారో వారికి కొంచెం భారం పడే అవకాశం ఉంది. ఇది వారిని డిజిటల్ చెల్లింపుల వైపు మళ్లించే అవకాశం ఉంది. అంటే ఇంకా ఇది డిజిటల్ చెల్లింపులు అనేసి ఇంకా పెరిగే అవకాశం ఉంది.